V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలోని పలు సెలూన్లలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నాయి బ్రాహ్మణుల సోదరులతో ముచ్చటించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలోని సెలూన్ల షాపులకు నూట యాభై నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందించే విధంగా రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని గుర్తు చేశారు. ఈ పథకం ద్వారా నిరుపేద మధ్యతరగతి నాయి బ్రాహ్మణులకు మేలు జరుగుతుందని హర్షాన్ని వ్యక్తం చేశారు. తొలిసారిగా తెనాలిలో ఈ పథకం అమల్లోకి వచ్చిందని చెప్పారు. తెనాలి మున్సిపల్ పరిధిలో నూట యాభై ఒక్క షాపులు, తెనాలి మండలంలో ముప్పై ఒక్క షాపులు, కొల్లిపర మండలంలో ఇరవై తొమ్మిది షాపులకు ఈ పథకం అమల్లోకి వచ్చింది. వచ్చే నెల నుండి ఈ షాపుల వారు బిల్లు చెల్లించాల్సిన పని లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట Nayi Brahmana welfare and development corporation director Kuruganti Raghuramaiah, విద్యుత్ ఈఈ సత్యనారాయణ పాల్గొన్నారు.
ఎన్ని యూనిట్లకు మీకు కావాల్సిన కరెంటు నెలకి?
మాకు ప్రస్తుతానికి నూట యాభై.
నూట యాభై. సో అది మొత్తం ఇంకా ఫ్రీనే అవుతుంది మీకు.
అవునవును.
సో మనకి చూపించిన ఈ లెక్క ప్రకారంగా దాదాపు నెలకి మీకు రెండు వేల రూపాయలు మిగులుతాయి,
అవును సార్.
మినిమం మిగులుతాయి.
అవును సార్.
అదేంటంటే రెండు వందలు దాటకూడదు.
అవునవును.
రెండు వందలు దాటితే మనకి ఇబ్బంది. మీది యాన్యువల్ కన్జంప్షన్ బేసిస్ తీసుకుంటారా లేకపోతే మంత్లీ తీసుకుంటారు?
మంత్లీ మంత్లీ ఈ మనం ఇక్కడ
అయ్యేది ఆ టూ హండ్రెడ్ ఎస్టిమేట్ వేసేటప్పుడు
మళ్ళీ next month one ninety nine వచ్చినా కానీ మళ్ళీ డిడక్ట్.
ఆ నెలలో కట్టాలి సార్. మళ్ళీ మామూలుగా వస్తే నెక్స్ట్ మంత్ సబ్సిడీ వచ్చేస్తుంది సార్. ఏదన్నా ఒకటి రెండు నెలలు సమ్మర్లో క్రాస్ అయినా పర్లేదు సార్, ఆ రెండు నెలలు కట్టుకుంటారు, మిగతా పది నెలలు వచ్చేస్తుంది. ఇప్పుడు మూడు సర్వీసులు తీసాము సార్. ఇక్కడ టూ హండ్రెడ్ కిలోనే ఉన్నాయి, సింగిల్ ఏసీ ఉన్నాయి సార్.
జాగ్రత్తగా వాడుకుంటే పర్లేదని.
జాగ్రత్తగా వాడు.
గుడ్. అవునా?
ఇద్దరమే సొంతం.
ఇరవై సంవత్సరాల క్రితం కొన్నారా ఇవి?
అవునండి.
ఎంత అయింది అప్పుడు ఒకటి?
అప్పుడు వచ్చి ఏడు వేలు అండి.
ఇప్పుడు ఎంత ఉంటుంది?
ఇప్పుడు పదిహేను దాకా.
పదిహేను వేలు ఉంటుందా?
అవును.
వేసవి కాలంలోనే రెండు వందల పది వచ్చింది. సో అది మీ జాగ్రత్త, ఆయన అన్నట్టు జాగ్రత్తగా వాడుకుంటే ఇబ్బంది లేదు. అది అది తెలియాలి మీ అందరికీ. అది ఏంటంటే రెండు వందల యూనిట్లు దాటితే మొత్తం బిల్లు కట్టాలి మళ్ళీ. అర్థమైందా? అది ఒకసారి చూడాలి. సంతోషం అండి, ఉపయోగించుకోండి, మీరు కూడా జాగ్రత్తగా చేయండి.
అట్లాగే అలాగే సార్.
చాలా సంతోషం. చాలా పద్ధతిగా మీరు ఎన్ని రోజులు నడిపించారు.
యాభై ఏళ్ళు.
మనస్ఫూర్తిగా మీకు చాలా సంతోషం. Thank you. Right.
ఇప్పుడు ఈ కొత్త పథకం ద్వారా బెనిఫిట్ ఉందా మీకు?
చాలా బాగా బెనిఫిట్, హండ్రెడ్ పర్సెంటేజ్ బెనిఫిట్.
కనీసం ఎనిమిది తొమ్మిది నెలలు మీరు
అంటే మాలాంటి వాళ్ళకి ఎంత అంటే మిగతా చిన్నపాటి సెలూన్స్కి అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఉపయోగం, hundred percentage పక్కాగా ఉపయోగం.
very good, very good.
కూటమి ప్రభుత్వానికి ఈ పరంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నెలకి నెలకి రెండు వేలు అంటే పాపం ఏదో విధంగా ఇబ్బంది లేకుండా నడిపించుకోవాలి కదా. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. అంటే ఒక్కటి మనం మాట్లాడాల్సింది ఏంటంటే, మనం కూడా నోట్ ఇచ్చినప్పుడు నేను సీఎం గారితో కూడా మాట్లాడతాను. టూ హండ్రెడ్ ప్లస్ అనేది మనం బేసిక్ స్లాబ్ మీద తీసుకుంటే పోతుందేమో, మొత్తం ఇది కూడా కట్టాలంటే అంటే
అంటే ఎస్సీ ఎస్సీ ఎస్టీ దానిలో కూడా అలానే ఉంది sir, same features.
మిస్యూజ్ అవుతుందనా? Same features. అంటే వన్ ఏసీ త్రీ మంత్స్ వాడితే ఎవ్రీ మంత్ అలాగే యావరేజ్ టూ హండ్రెడ్ వస్తుంది కదా.
Yes yes.
తెనాలిలో ఉన్న వెదర్ తోటి కనీసం ఐదారు నెలలు అవసరం ఏసీ.
నమస్కారం. మరి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెలూన్ షాప్స్కి నెలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం ఇచ్చి ఉన్నది. సో దీనిలో భాగంగా మన గౌరవ మంత్రివర్యాల సూచనలతోటి మన తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలోని షాపులన్నీ సర్వే చేయటం జరిగింది. మనకి తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు వందల పదకొండు సెలూన్ షాపులు వచ్చినాయి. అందులో తెనాలి మున్సిపాలిటీలో నూట యాభై ఒకటి, తెనాలి మండలంలో ముప్పై ఒకటి, కొల్లిపర మండలంలో ఇరవై తొమ్మిది, మొత్తం రెండు వందల పదకొండు షాపులకి ఈ ఉచిత విద్యుత్ పథకం రేపు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి వర్తిస్తుంది. సో వీరంతా కూడా నెలకి రెండు వందల లోపు యూనిట్లు వాడుకున్నట్టయితే సుమారు రెండు వేల రూపాయల వరకు వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. ఒకవేళ ఏదన్నా నెలలో వేసవి కాలంలో ఏదన్నా ఏసీ ఎక్కువ వాడినప్పుడు ఏదన్నా రెండు వందల యూనిట్లు కనుక దాటినట్టయితే ఆ నెలలో ఉన్నటువంటి బిల్లు అన్ని యూనిట్లకి చెల్లించాల్సి ఉంటుంది. తదుపరి నెలలో మళ్ళా రెండు వందల యూనిట్లకి లోబడి కనుక వచ్చినట్టయితే వారు సబ్సిడీకి అర్హులవుతారు. కావున ఇది గమనించి ఈ పథకాన్ని సద్వినియోగం చేయవలసిందిగా చేసుకోవాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇది నాయి బ్రాహ్మణ సెలూన్ షాపులు నిర్వహించేటటువంటి సోదరులకు మాత్రమే వర్తిస్తుందని మనం చేస్తున్నాం.